మీ సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ఫ్యాబ్రిక్ కండిషనర్ పేషెంట్లకు మోకాల అర్జునుడు అయితే తొడ కృష్ణుడు సో కృష్ణుడు బాగుంటే అర్జునుడు బాగుంటాడు కృష్ణుడు నిద్రపోతాడు సో కాబట్టి క్వార్టర్ స్టెప్స్ మజిల్ చాలా ఇంపార్టెంట్ అట్లానే నెక్ పెయిన్ ఐసోమెట్రిక్ నెక్ ఎక్సర్సైజ్ చెప్తాం ఈ మజిల్స్ ఈ మజిల్స్ బాగా డెవలప్ అయితే నెక్ మీద లోడ్ తగ్గిపోతుంది జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ బాగా పనిచేస్తే జాయింట్ మీద ఉన్న లోడ్ సగం తగ్గిస్తాయి కాబట్టి జాయింట్ మీద రోడ్ తగ్గుతుంది సో స్ట్రెంగ్త్ పెంచుకునే ఒక మార్గం క్వార్టర్ సెప్స్ ఎక్సర్సైజ్ అది సింపుల్గా ఎవరైనా చెప్తారో యూట్యూబ్లో పోయినా కనబడుతుంది నెంబర్ టూ లోపల ఉన్న లేచి దారుడ్యాన్ని పెంచడానికి గ్లూకోజ్ గ్లూకోజమైన ట్యాబ్లెట్స్ ఉంటాయి అవి కూడా మెడికల్ షాప్లో దొరుకుతాయి ఓవర్ ద కౌంటర్ ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అట్లానే బోన్స్కి కాల్షియం కావాలి ఇది మూడు ముఖ్యమైన విషయాలు స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి అది అంతే పనికిరాని ఇంజెక్షన్లు చాలా మంది ఇంజక్షన్లు చేసి మిమ్మల్ని నడిపిస్తాము పిఆర్పీలు ప్లాస్మా థెరపీలు అని ఇట్లా రోజు రోజు దొంగ డాక్టర్లు ఎక్కువైపోయారు ఒక్క రొట్టు కూడా పనిచేయాలి ఎస్పెషల్లీ కొంతమంది ఉన్నారు డాక్టర్లు ఈ సభ ఈ ఈ సందర్భంగా మీతో పంచుకోవాలని ఉంది నాకు ఒక డాక్టర్ ఉన్నాడు చెక్ పోస్ట్ దగ్గర ఉంటాడు పేరు చెప్పడం బట్ అందరికి తెలుసు ఆయన బౌన్సర్లు పెట్టుకొని ఉంటాడు బౌన్సర్లు ఎందుకమ్మా భయం ఎందుకంటే జనం వచ్చి కొడతారని ఎందుకంటే పని ఇదే ఫోర్త్ స్టేజ్ అంటే మోకాళ్ళు అరిగిపోయి అసలు మంచాన పడిపోయే పేషెంట్లు కూడా ఇంజక్షన్లు చేస్తామని చెప్పి రెండు లక్షల రూపాయల పైన తీసుకుంటాడు ఇలాంటివి దోపిడీ ఈ దోపిడీని అరికట్టాల్సిన బాధ్యత మీకుంది నాకుంది ఉంది అది సంగతి చాలా చాలా తప్పులేదు వెరీ అనేతికల్ ఎర్లీ స్టేజెస్లో స్టెమ్ సెల్స్ పీఆర్పీలు పనిచేస్తే నాకు తెలీదు బట్ ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది బట్ ఫోర్త్ థర్డ్ స్టేజ్లో బోను బోను రాసుకుంటున్నప్పుడు అసలు ఆ పే పేషెంట్ వస్తే ఇప్పుడు ఆపరేషన్ భయపడి చాలా మంది వెళ్తారు అక్కడ పేషెంట్లకు ఉన్న భయాన్ని నువ్వు ఎక్స్ప్లాయిట్ చేసుకొని పనికి మాలను ఇంజక్షన్ చేయడం అనేది చాలా అనైతికం పేషెంట్ భయపడి వచ్చినా అమ్మ నువ్వు చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నావు నీకు ఇంజక్షన్లు పనికిరావు నువ్వు ఆపరేషన్ చేయించుకో లేకపోతే ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకొని చెప్పాలి వాళ్ళకు కూడా మాయ చేసి నువ్వు రెండు లక్షల రూపాయలు కొట్టేస్తున్నావు అంటే వాళ్ళు అప్పులు చేసి తీసుకొచ్చి మరీ పెడుతున్నారు ఇది చాలా దారుణం భయంకరమైన ప్రాక్టీసు ఆ డాక్టర్కి నేను సభాముఖంగా చెబుతున్నాను అని ఎప్పుడో డెఫినెట్గా పోలీసులు పట్టుకెళ్తారు అంత తప్పు పనులు చేస్తున్నాడు అందుకనే చెప్తున్నాను అలాంటి పనులు అసలు పేషెంట్లకు కూడా మీరు అడ్వాన్స్డ్ ఆర్థరైటిస్ వస్తే డాక్టర్లకు చూపించుకొని ఎక్సర్సైజ్ చేయండి అన్నిటికీ ఆపరేషన్ అవసరం లేదు గురువారి దగ్గరికి వెళ్తే ఆపరేషన్ అంటాడని భయపడాల్సిన పని లేదు నేను నా దగ్గరికి రోజు వంద మంది వస్తే ఇరవై మందికి ఆపరేషన్ చెప్తాను అనవసరంగా ఆపరేషన్ ఏ ఒక్కళ్ళని చేయము బట్ అనవసరంగా ఇంజక్షన్లు చేస్తున్నారు ఆ ఇంజక్షన్లు చేయించుకొని డబ్బులు వేస్ చేసుకోవద్దు డబ్బులు కంటే ముఖ్యం ఒకసారి ఆ ఇంజెక్షన్లు లోపల జాయింట్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి ఇన్ఫెక్షన్ వస్తుంది నా దగ్గర కనీసం నలుగురు ఐదు అట్లా ఇన్ఫెక్షన్ వచ్చిన పేషెంట్లు ఉన్నారు అప్పుడు జీవితం అంతా పోయినట్టే కాబట్టి తొందరపడి మాయ మాటలు నమ్మి ఆపరేషన్ భయపడి వెళ్ళి ఇంజక్షన్లు చేయించుకోవద్దు అది పేషెంట్లు చెప్పే విన్నపం నేను అసలు అరుగుదల అనేది ఎందుకు వస్తుంది సార్ ఇందాక మీరు చెప్పినట్టుగా స్ట్రెస్ లేకపోవడం వల్లే అంటారా జెనెటిక్స్ కూడా అరుగుదల మెయిన్ వయసుని బట్టి తర్వాత బరువును బట్టి ఈ రెండు మెయిన్ మూడోది యాక్సిడెంట్ ఒక్కోసారి మోకాలు యాక్సిడెంట్ అయ్యి లోపల ఎముకలు ఇరుగుతాయి అప్పుడు కార్టిలేజ్ కూడా దెబ్బతిని దానివల్ల వస్తుంది దాన్ని పోస్ట్ ట్రామాటిక్ ఆర్థరైటిస్ అంటారు బట్ మేజర్ కారణం వచ్చే వయసు ఆ రెండో కారణం వచ్చి లావు వయసుని మనం ఆపలేము బట్ లావుని మనం నియంత్రించవచ్చు రెండు ఓకే అడల్ట్స్ లో ఎక్కువగా మనకు ఆర్థోపెటిక్ సమస్యలు అంటే మనకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తుంటాయన్నారు కదా సార్ మనకు ముందుగానే సింటమ్స్ ఏమన్నా తెలుస్తాయా సార్ మోకాళ్ళని మొదటి నుంచి ఇట్లాంటి బాగా స్టిఫ్ అయిపోతాయి మార్నింగ్ స్టిఫ్నెస్ అంటారు దాన్ని పొద్దున లేవగానే మోకాలంతా అంతా బండలాగా కాసేపు అట్లు ఇట్లా అనుకుంటే మార్నింగ్ స్టిఫ్నెస్ తర్వాత మెల్లగా చప్పుళ్ళు మొదలవుతాయి తర్వాత వాపులు వస్తాయి తర్వాత మెట్లెక్కి దిగుతున్నప్పుడు క్రీక్ క్రీక్ అని మన అరిగిపోయిన చెక్క ముక్కలు అయినట్టు వస్తుంది ఇవన్నీ దాని క్రిప్టెస్ అంటారు సో మెయిన్ మొదట్లో నొప్పి డిస్కంఫర్టు కొంత స్వెల్లింగ్ మార్నింగ్ స్టెప్పిన మొదటి స్టేజ్లో ఇక రాను రాను బాగా ఎక్కువ అరుగుతుంటే మోకాళ్ళు వంగిపోతాయి దొడ్డికాళ్ళు అంటే అట్లా వంగిపోతాయి తర్వాత కుంటు మొదలవుతుంది ఒక దొడ్డికాలు వచ్చి కుంటు వచ్చిందంటే ఇక దాని స్టేజ్ లాస్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోయినట్టు ఇంకా అప్పుడు అంటే ట్రీట్మెంట్ ఆపరేషన్ తప్పదు ఓకే ఆపరేషన్ అంటే ఏంటి సార్ మనం అంటే రీప్లేస్మెంట్ ఉంటుందా ఎలా ఆపరేషన్ అంటే నీ రిప్లేస్మెంట్ నీ రీప్లేస్మెంట్ అంటే నేను చూపిస్తాను ఒకసారి మోడల్ తెప్పించి మోకాళ్ళు అరగడం అంటే ఇప్పుడు బేసికల్గా మామూలుగా మోకాళ్ళు బోన్ కి బోన్ కి మధ్య కాట్లేజ్ ఇలా ఉంటుంది చూశారు కదా మెత్తగా నున్నగా పచ్చికోపడ ముక్కలా ఉంటుంది అది వయసు వస్తున్న కొద్ది ఎండిపోయి ఈ రకంగా తయారవుతుంది ఊడిపోతా ఉంటుంది ఇది ఎండిపోయి ఎండు కొబ్బరి ముక్కలు తయారీ తర్వాత ఊడిపోతుంది కొబ్బరి సో అప్పుడు మొత్తం ఆర్థరైటిస్ వచ్చినట్టు లాస్ట్ స్టేజ్ నాలుగు స్టేజ్లు ఉంటాయి ఫోర్త్ స్టేజ్కి వచ్చినప్పుడు ఇక కంప్లీట్ గా ఎముక ఎముక రాసుకొని మధ్యలో గుజ్జు అంతా పోతుంది అప్పుడు ఈ ఆపరేషన్ పడుతుంది దీన్ని నీ రిప్లేస్మెంట్ అంటారు ఇప్పుడు ఇలా చెక్ చేసి ఇది చూసారా ఇటు పక్క స్టేజ్ ఇటు పక్క ప్లాస్టిక్ వేస్తాం దాని నీ రిప్లేస్మెంట్ అంటారు అది ఒక్కటే ఆపరేషన్ ఇంకా ఆపరేషన్ మరిగిన తర్వాత ఓకే సార్ అయితే ఈ ఆపరేషన్ నీ రీప్లేస్మెంట్ అయిన తర్వాత నార్మల్ గా మనం బిఫోర్ ఇది ప్రాబ్లం రాకముందు ఎలా ఉన్నామో అలా అలాంటి అలానే ఉండొచ్చు ఆపరేషన్ ఇప్పుడు ఎంతో సక్సెస్ఫుల్ ఆపరేషన్ ఇది వంద మందికి చేస్తే తొంభై తొమ్మిది మందికి సక్సెస్ ఆపరేషన్ ఇది ప్రాపర్ హాస్పిటల్ సెటప్ లో ఆ కొత్త మోకాలు మళ్ళీ ఇరవై నుంచి పాతిక ఏళ్ళు ఉంటుంది సో మళ్ళీ అన్ని పనులు చేసుకోవచ్చు ఒక ఇండియన్ టాయిలెట్ లో కూర్చోవడం తప్ప ఓకే ఫ్లోర్ పైన మరీ బెండ్ అయి కూర్చునేటట్టుగా కాకుండా నార్మల్ గా అన్ని చేసుకోవచ్చు అయితే ఈ ఎముకలకి సంబంధించిన ఈ ప్రాబ్లమ్స్ రావడానికి ఫుడ్ హ్యాబిట్స్ కూడా కారణం అంటారా సార్ డైరెక్ట్ గా రిలేషన్ లేదు కొంతమంది వంకాయ తింటే మోకాళ్ళు ఎప్పుడు వస్తే అంటారు అది కరెక్ట్ కాదు భోజనం తీసి లావ్ ఎక్కితే లావు వల్ల నొప్పులు వస్తాయి అంతే తప్ప డైరెక్ట్ రిలేషన్ లేదు ఓకే మనకు రీప్లేస్మెంట్ అయిన తర్వాత ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కానీ ఏమైనా కండిషన్స్ మీరు ఏదైనా తినచ్చు ఇప్పుడు ఆఫీస్గా లావెక్కడం మంచిది కాదు మీరు డైరెక్ట్ గా ఫుడ్ కి మోకాళ్ళకి సంబంధమే లేదు ఆర్థరైటిస్ ఉన్నాయా సార్ టైప్స్ రెండు రకాలు మెయిన్ ఆస్టియో ఆర్థరైటిస్ రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఆర్థరైటిస్ అంటే ఇందాక మనం అనుకున్నట్టు పాటు కీళ్ళు అరిగిపోయి వస్తే దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే బాడీలోనే చేంజెస్ వచ్చి రక్తంలో చేంజెస్ వచ్చి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అంటారు అంటే నీ జాయింట్ లో ఉన్న కార్టిలేజ్ ని నీ బాడీలో ఉన్న రక్త కణాలు శత్రువు కింద పరిగణిస్తాయి వెళ్ళి వాటితో యుద్ధం చేసి వాటిని డామేజ్ చేస్తాయి సో నీ బాడీలో సెల్సే నీ కార్ట్లేజ్ని ఇరగొడతాయి దట్స్ కాల్ ఇమ్యూన్ ప్రాబ్లం అది రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు రొమటాయిడ్ ఆర్థరైటిస్ చిన్న వయసులో వస్తుంది పదహారేళ్ళ నుంచి వస్తుంది తర్వాత మల్టిపుల్ జాయింట్స్ వేళ్ళు మోకాళ్ళు హిప్ జాయింట్స్ అన్ని ఎఫెక్ట్ అవుతాయి ట్రీట్మెంట్ చివరికి అడ్వాన్స్డ్ ఆర్థరైటిస్ రొమటాయిడ్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ మోకాళ్ళ ఆపరేషన్ హిప్ జాయింట్ ఆపరేషన్ సో సర్జరీ బట్ మొదట్లో మెడికల్ ట్రీట్మెంట్ డిఫరెంట్ ఉంటుంది రొమటాడ్ ఆర్థరైటిస్కి డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అని ఉంటాయి డిఎంఆర్టీస్ అంటారు ఆస్టియో ఆర్థరైటిస్కి వేరే రంగులు ఉంటాయి అది అంటే డిఫరెంట్ అందుకని రొమటాడ ఆర్థరైటిస్ ఉంటే మెయిన్ ట్రీట్ చేయము దాన్ని రొమటాలజిస్ట్ దగ్గర పంపిస్తాం రొమటాలజిస్ట్ అని వేరే స్పెషలిస్ట్లు ఉంటారు వాళ్ళు చూడాలి ఆ మొక్కలు బాగా పాడైపోయి ఆపరేషన్కి వచ్చినప్పుడు మేము చూస్తాం అయితే మనకు ఆపరేషన్ స్టేజ్కి రాకముందు బిఫోర్ స్టేజెస్లో ట్రీట్మెంట్ ద్వారా మనం రీప్లేస్మెంట్ వరకు వెళ్ళే ఛాన్స్ లేకుండా చేయొచ్చు చేయవచ్చు ఆపలేము మోకాళ్ళు అరగడం అనేది వయసు వయసు లాంటిది వయసును ఆపలేం కదా అట్లానే మోకాళ్ళు అరగడం ఆపలేము కాకపోతే మనం జాగ్రత్తలు తీసుకొని ఎక్సర్సైజ్ చేసి మంచి పనులు చేస్తే స్లోగా వెళ్తుంది అది ప్రోగ్రెస్ లేకపోతే తొందరగా అయిపోతుంది అందుకని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు స్టేజ్లు ఉన్నాయి రెండో స్టేజ్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మీ మోకాలు రెండో స్టేజ్లో ఆగదు ఒకటిలోకి వెళ్ళదు మూడులోకి వెళ్తుంది మూడు నుంచి నాలుగు ఆటోమేటిక్ ఏజ్ లాగా కాకపోతే మనం చేసే ఎక్సర్సైజ్ దీన్ని బట్టి స్లోగా వెళ్తుంది అనుకోండి తొందరగా వెళ్తుంది అయితే యూత్ అంత చెప్పులు వేసుకోవడం బాగా అలవాటు అయిపోయింది ఫ్యాషన్ అయిపోయింది సార్ అది కూడా మనకు మోకాళ్ళ నొప్పులు మంచి క్వశ్చన్ అడిగారు ఆడపిల్లలు హీల్స్ వేసుకుంటే హీల్ పెయిన్ యాంకిల్ పెయిన్ నీ పెయిన్ హిప్ పెయిన్ బ్యాక్ పెయిన్ ఐదు పెయిన్లు ఒకేసారి వస్తాయి కాబట్టి ఐదు పార్ట్స్ ఆఫ్ ద బాడీని ఒకే దెబ్బతో మీరు ఇబ్బంది పెట్టాలంటే హై హీల్స్ వేసుకోవాలి బట్ కాకపోతే హై హీల్స్ ఫ్యాషనబుల్ అండ్ తప్పదు పార్ట్ ఆఫ్ ద గేమ్ బట్ టూ మెనీ టూ మచ్ హైటు స్టిల్ టోస్ అంటారు అవి పెన్సిల్ షూస్ ఇట్లాంటివి చాలా డేంజరస్ యాంకిల్ మీద లోడ్ పడుతుంది బ్యాక్ మీద లోడ్ పడుతుంది నేను ఎప్పుడు నా దగ్గరకు వచ్చిన పేషెంట్ అమ్మ ఎప్పుడో ఫ్రైడే రోజో సాటర్డే రోజో నైట్ క్లబ్లో తప్ప మిగతా టైంలో హీల్స్ వేసుకోవద్దు అని బెటర్ అంటారు ఇప్పుడు టీనేజ్ పిల్లల్లో కూడా ఆర్థోపెటిక్ సమస్యలు వస్తున్నాయి కదా సార్ వాళ్ళు ముందుగానే రాకుండా ఉండాలంటే టీనేజ్ రావడానికి అవకాశాలు తక్కువ బట్ వాళ్ళు సరైన ఎక్సర్సైజ్ చేయటం జంక్ ఫుడ్ దీన్ని లావెక్కడం నా దగ్గర పదిహేను ఏడు పిల్లలు వస్తారు ఎనభై తొంభై కేజీలు ఉంటారు దానివల్ల ఆబ్వియస్ గా జాయింట్స్ లోడ్ పడుతుంది బ్యాక్ మీద లోడ్ పడుతుంది తర్వాత రెండోది వాళ్ళు బాగా హెవీ పుస్తకాల సంచిలు వేసుకోవటం అది ఒకటి తప్పు పుస్తకాల సంచి వేసుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంది మామూలు షోల్డర్ స్ట్రాప్ బ్యాగ్ లాగా వెనకాలకి వేసుకోవాలి లేదంటే ఇట్లా వేసుకోవాలి ఆడపిల్లలున్నారు ఆడపిల్లలు కూడా ఇప్పుడు ఇదే వేసుకుంటున్నారు ఒకటి ఇది వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవాలి ఇట్లా ఇటు పక్క వేసుకోకూడదు ఎక్కడ చెస్ట్ వేసుకుంటే అప్పుడు లోడ్ బాగా ఈవెన్ గా అవుతుంది తర్వాత అగైన్ వాళ్ళు వర్క్ చేసేది ఎప్పుడు వంగి టెక్స్ట్ లేటం వంగి ఐప్యాడ్లు ఆడుకోవటం అది కూడా డేంజర్ ఒక మీరు ఫోన్ మాట్లాడాలంటే ఫోన్ టెస్ట్ చేయాలి ఏదైనా వీడియో చూడాలంటే ఇట్లా దిండేసుకొని వేసుకొని స్ట్రైట్గా కూర్చొని ఇట్లా చూడాలి ఇట్లా చూడకూడదు అట్లా చూస్తే నెక్ పెయిన్ బ్యాక్ పెయిన్ రెండు వస్తాయి సో సిట్టింగ్ పోస్చర్ చాలా ఇంపార్టెంట్ అన్ఫార్చునేట్గా మన టీనేజ్ పిల్లలు అది చేయట్లేదు సో అది సంగతి చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం చూసుకుంటే మొబైల్స్ కి అడిక్ట్ అయిపోయి మొత్తం అందులోనే మీరు చెప్పినట్టుగా ఆ పొజిషన్ చూసుకోకుండా చూడటం వల్ల ఏమంటారా సార్ డెఫరెంట్ చూడకూడదు మెంబర్ డెస్ ఇట్లా చూడాలి స్ట్రెయిట్ ఓకే డయాబెటిక్ పేషెంట్ లకి కూడా ఆర్థోపెటిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది డయాబెటిక్ లో జాయింట్ ప్రాబ్లమ్స్ కంటే మజిల్స్ వేస్ట్ అవుతాయి ఇప్పుడు మజిల్ ఉంది కదా డయాబెటిక్ మయోపతి అని ఉంటుంది డయాబెటిస్ లో మజిల్స్ ఉండాల్సిన దారుఢ్యం తగ్గిపోతుంది ఎప్పుడైతే మజిల్స్ వీక్ అవుతాయో ఇందాక మనం దాని చుట్టుపక్కల ఉన్న జాయింట్స్ మీద లోడ్ పడుతుంది ఓకే సో కాబట్టి లో అది ప్రాబ్లమ్ డయాబెటిక్ డైరెక్ట్ గా జాయింట్ రిలేషన్ లేదు బట్ మజిల్స్ వీక్ అవ్వడం వల్ల జాయింట్ నొప్పులు కూడా కొంత డయాబెటీస్ లో ఎక్కువ ఉంటాయి ఒక్కొక్కసారి డయాబెటిక్ ఎక్స్ట్రీమ్ లో న్యూరోపతిక్ జాయింట్స్ అని ఉంటాయి అంటే దానిలో జాయింట్లో నెప్పు ఉండదు ఓ నెప్పు లేకపోతే వాళ్ళు హాయిగా అనుకుంటాం మనం కానీ తప్పది దేవుడు మనకి ఎందుకు చెండ ప్రొటెక్ట్ చేసుకోవడానికి వాళ్ళకు డయాబెటిక్ ఒక్కొక్కసారి న్యూరోపతిక్ జాయింట్స్ అని యాంకిల్ జాయింట్ మొత్తం లోపల ఉన్న ఎముకలన్నీ ఇరిగిపోయి జాయింట్ అంతా అరిగిపోయి మోకాలు యాంకిల్ అంతా డిఫార్మ్డ్ అయిపోద్ది అయినా వాళ్ళకి నెప్పు ఉండదు తర్వాత వాళ్ళు ఎక్కడైనా వేడి మీద కాలేస్తే మంట తగలదు సో దాంతో పుండ్లు పడతాయి సో డయాబెటిక్ న్యూరోపతిక్ జాయింట్స్ చాలా ఇబ్బందికరమైన విషయాలు అది లో ఎక్స్ట్రీమ్ అందరికి రాదు కొంతమందికి వస్తుంది అయితే మనం రీప్లేస్మెంట్ విషయానికి వస్తే ఎక్కువగా మనకి ఈ సమస్య ఏజ్డ్ వాళ్ళలోనే వస్తుంది మనకు అది వాళ్ళలోనే అవసరం పడుతుంది కదా సార్ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా ఉంటున్నాయి కదా అప్పుడు సర్జరీ చేయాలంటే ఇయర్స్ ప్లస్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ చేసి వచ్చాను ఓకే వాళ్ళందరికీ కండిషన్స్ అంటారు అంటే షుగర్ బీపీ ఇట్లాంటివి ఉంటాయి బట్ ఆల్మోస్ట్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఉంటాయి బట్ అటు అన్నిటిని మేము ముందే ఒక రెండు రోజుల ముందు ట్రీట్మెంట్ చేసుకొని ఒక రోజంతా బ్లడ్ టెస్ట్లు చేయించుకొని ఇప్పుడు ఏ మోకాలు ఆపరేషన్ చేయాలని అట్లా చేయం ముందు ఒక రోజంతా కార్డియాలజిస్ట్ చూస్తాడు డయాబెటాలజిస్ట్ చూస్తాడు ఫిజిషియన్ చూస్తాడు డెంటల్ డాక్టర్ చూస్తారు ఎనసిషియాలజిస్ట్ చూస్తారు వీళ్ళందరూ అన్ని పరీక్షలు చేసి వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ నుంచి గ్రీన్ ఫ్లాగ్ ఊపితేనే మేము ముందుకెళ్తాం వీళ్ళలో ఏ ఒక్కళ్ళు అబ్జెక్షన్ పెట్టినా కూడా ఆపరేషన్ చేయం సో ఆపరేషన్ అనేది చాలా స్ట్రెన్యూస్ స్ట్రెయిన్తో కూడిన పని సో అన్లెస్ ఆప్టిమైజేషన్ చేస్తే తప్ప ఆపరేషన్ చేయం అందుకని జాయింట్ రిప్లేస్మెంట్ అనేది చిన్న చిన్న ప్లేసుల్లో వాటిలో నర్సింగ్ హోమ్లో చేసుకోవడం మంచిది కాదు ఎందుకంటే ఇది చాలా టీం వర్క్ ఆపరేషన్ బాగానే అవుతుంది ఆపరేషన్ అయిన తర్వాత కాంప్లికేషన్ వస్తాయి ఎందుకంటే పేషెంట్ అందరూ సిక్స్టీ సెవెంటీ దాటిన వాళ్ళు సో వాళ్ళకి కాంప్లికేషన్ వచ్చినప్పుడు రియల్ టైంలో ట్రీట్మెంట్ ఇవ్వడానికి కార్డియాలజిస్టులు కావాలి క్యాథ్ ల్యాబ్స్ కావాలి డయాలసిస్లు కావాలి సో ఇవన్నీ ఉన్న ప్లేస్లో చేయించుకోవటం మంచి పని ఓకే కాంప్లికేషన్స్ అంటే ఎటువంటి కాంప్లికేషన్ ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఆపరేషన్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒక్కసారి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఒక్కసారి లంగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి బట్ వెరీ రేర్ వెయ్యి మందిలో ఒకరికి వస్తుంది బట్ వస్తాయి ఒక్కోసారి గా అందుకని పెద్ద సెటప్ ఉండి మంచి హాస్పిటల్ బ్యాకప్ ఉంటే ఇమీడియట్గా ట్రీట్ చేసుకోవచ్చు వాటిని కూడా లేకపోతే ఒక్కోసారి ప్రాణ ప్రమాదం అవుతుంది ఓకే అంటే ముందుగానే రాకుండా మనం తీసుకునే ఛాన్స్ ఏమి ఉంటుంది అంటే బట్ ఒక్కొక్కసారి మనం ప్రీ ఆపరేటివ్గా ఎంత ఆప్టిమైజ్ చేసినా అన్నీ కరెక్ట్గా ఉంటాయి బట్ ఒక్కోసారి వెయ్యి మందిలో ఒకళ్ళకి ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ స్ట్రెయిన్ వల్ల హార్ట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి ఆపరేషన్ ముందు బాగానే ఉంటుంది ఆపరేషన్ తర్వాత రావచ్చు అదేం డాక్టర్ గారు ఆపరేషన్ ముందు బాగానే ఉంది కదా ఇప్పుడు ఎందుకు వచ్చిందని అడుగుతారు కొంతమంది దాన్ని మన చేతుల్లో ఏం లేదు అక్యూట్ కరోనరీ సిండ్రోమ్ అంటారు దాన్ని అంటే ఆపరేషన్ స్ట్రెస్ వల్ల ఆపరేషన్ అయిన తర్వాత రికవరీ స్ట్రెస్ వల్ల కొంతమంది హార్ట్ డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంది బట్ వెరీ రేర్ బట్ ఒక్కోసారి రావచ్చు ఓకే జనరల్ గా మనకు జాయింట్ రీప్లేస్మెంట్ అనగానే చాలా మందిలో అమ్మో సర్జరీనా ఎంత టైం పడుతుందో ఏంటో ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయో అసలు చేయించొద్దా వద్దా దానికన్నా చేయించకపోవడమే బెటర్ ఇలా చాలా మంది అపోహలు చాలా ఉంటాయి ఇందాక మనం అంటారు బట్ అనవసరమైన ఆపరేషన్ నెంబర్ నెంబర్ నీ రీప్లేస్మెంట్ అనేది ఇప్పుడు సక్సెస్ఫుల్ ఆపరేషన్ చేయాల్సిన చోట ఎక్స్పర్టీస్ ఉన్న డాక్టర్ దగ్గర మంచి సెటప్ లో చేసుకుంటే నెంబర్ త్రీ ఆపరేషన్ అయిన తర్వాత మూడు నెలలు పడుకోవాలన్నది చాలా తప్పు ఆపరేషన్ రెండు రోజులు నడిపిస్తాం ఎవరన్నా ఆపరేషన్ అయిన తర్వాత మూడు నెలలు పడుకోమంటే దాని అర్థం వాడు ఆపరేషన్లో ఏదో గందరగోళం చేసినట్లు లెక్క ఆ డాక్టర్ అసలు ఎవరు పడుకోవాల్సి పని మేము ఇవాళ ఆపరేట్ చేస్తే పొద్దున్న నడిపిస్తాం ఇప్పుడు లేటెస్ట్ రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది దాంతో చేస్తే ఇంకా రికవరీ ఫాస్ట్ గా ఉంటుంది ఎందుకంటే కటింగ్ తక్కువ ఉంటుంది రోబోట్స్లో ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది సో రోబోట్ ఇవాళ మార్నింగ్ ఆపరేట్ చేస్తే పొద్దున నడవచ్చు సో రికవరీ అంత బాగుంటుంది సో కాబట్టి మన జ ప్రజలు అసలు అపోహలు పెట్టుకోవాల్సిన పని లేదు నొప్పి ఉంటుంది కొంత అసలు నొప్పి లేదని చెప్పట్లేదు బట్ నొప్పి తగ్గించే పద్ధతులు కూడా ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వచ్చినాయి ఎన్హాన్స్డ్ రికవరీ ప్రోటోకాల్ అని మల్టీ మోడల్ డ్రగ్ ఎనాలజీసీ అని రకరకాల ప్రోటోకాల్స్ ఉన్నాయి సో దానితోటి ఆపరేషన్ ముందు నుంచి నొప్పి తగ్గించే పద్ధతులు మేము అవలంబిస్తాం దానివల్ల నొప్పులు అంత ముందులా కాకుండా ఇప్పుడు తగ్గుతాయి అసలు నొప్పి లేకుండా ఏది ఆపరేషన్ ఉండదు సాది సంగతి సో పేషెంట్లు అర్థం చేసుకోవాల్సింది ఒక పది రోజులు నొప్పికి ఇబ్బంది పడ్డ జీవితాంతం హ్యాపీగా ఉంటారు నా దగ్గరికి చాలా మంది ఆడ ఆ లేడీస్ వచ్చి నొప్పు ఉంటుంది అంట కదా అని అడుగుతున్నప్పుడు నేను వాళ్ళకి ఒకటే సమాధానం చెప్తా అమ్మా నువ్వు ఎంతమంది పిల్లల్ని అడుగుతా ముగ్గురు నలుగురు అంటారు మరి ముగ్గురు నలుగురు పురిటి నొప్పులు పడ్డావు కదా పురిటి నొప్పులు భరించలేని నొప్పులు మరి ఫస్ట్ పురిటి నొప్పులు సెకండ్ బిడ్డని మానేలేదు కదా నువ్వు కన్నావు ఎందుకు కన్నావు ఆనందం ఆ పురిటి నొప్పులు ఆ గంట మర్చిపోతే జీవితాంతం పిల్లలు ఇచ్చే ఆనందం వేరు ఇది కూడా అంతే ఇది ఆ మోకాలు నొప్పి పురుటి నొప్పి అనుకుంటే తర్వాత ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు హాయిగా మోకాళ్ళ మీద బతకచ్చు రెండోది చాయిస్ లేదు ఇప్పుడు నెప్పిని మీరు భయపడి వెనక్కి వెళ్తే అసలు బాత్రూమ్ కూడా వెళ్ళలేని పరిస్థితి వస్తుంది నాకు రోజు పది మంది పేషెంట్లు వస్తారు అట్లా వీల్ చైర్ లో లేట్ అయిపోయింది సెవెంటీ ఎయిట్ ఇయర్ దాటిపోయి వాళ్ళు ఎప్పుడో చేయించుకోవాల్సింది కాబట్టి ఆ నొప్పి కానీ భయపడి వెనక్కి వెళ్తే ఇంకేముంది నీకు చాయిస్ నువ్వు బాత్రూమ్ వెళ్ళడానికి కూడా మళ్ళీ పిల్లలు ఎవరో ఒకళ్ళు ఎత్తుకొని పోవాలి అంతకంటే భయంకరమైన పరిస్థితి అంతే కదా మనం ఉన్ననాళ్ళు మన కాల కుర్చే మనం తీర్చుకోవాలి మినిమం అంతేగాని మనం యూరిన్ పోవాలన్నా మోషన్ పోవాలన్నా వేరే వాళ్ళ మీద ఆధారపడితే ఎవరు చేయగలుగుతారు సో అది ఎవరికీ వద్దు కాబట్టి మీ కాలం మీద మీరు నిలబడాలంటే ఆపరేషన్ అని ఈ రకంగా చెప్తాను నేను పేషెంట్లకి చాలా మంది కన్విన్స్ అవుతారు బట్ స్టిల్ కొంతమంది భయపడతారు వాళ్ళందరూ అసలు భయపడాల్సిన పనే లేదు ఆపరేషన్ చేయించుకొని టేబుల్ మీద చనిపోవడం అనేది మోకాళ్ళ ఆపరేషన్లో లేదు లక్ష మందిలో ఒకళ్ళకి వస్తుంది అంత రేరు కాబట్టి అసలు దాని గురించి భయపడాల్సి పని లేదు అలా భయపడి వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు ప్రతి సంవత్సరం వస్తారు నేను ప్రతి సంవత్సరం క్లాస్ తీస్తా మళ్ళీ వెళ్ళిపోతారు మళ్ళీ రారు అట్లా ఉంటారు ఈ లోపల ఆ దొంగడు ఉన్నాడు కదా ఆ బౌన్సర్లు పెట్టుకున్నాడు వాళ్ళంటూ ఇంజక్షన్ చేసి వాడు రెండు లక్షలు కొట్టేస్తాడు అప్పుడు అయిపోద్ది కానీ అయితే సార్ ఎక్కువగా మనం పెయిన్ కిల్లర్స్ మెడిసిన్ నార్మల్ గా యూజ్ చేయడం వల్ల కూడా ఈ రావడానికి ఛాన్స్ మంచిగా వస్తుంది ఇది కూడా కొన్ని అనవసరమైన మందులు అంటే పెయిన్ కిల్లర్స్ రిపీటెడ్గా ఎన్ఎస్ అంటాం మనం నాన్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అవి వాడటం వల్ల కిడ్నీలు పాడవుతాయి లివర్ దెబ్బతింటది గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వస్తుంది సో అన్ని రకాల చెడ్డ అది ఎక్కువ రోజులు వాడితే కాబట్టి ఎక్కువ రోజులు ఆ మందులు వాడుకోకూడదు అది అందుకని ఆపరేషన్ చేయించుకుంటే అప్పుడు మందులు వాడుకోకుండా సరిపోతుంది బట్ కొంత లో మెయింటెనెన్స్ డ్రగ్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ పారాసిటమాల్ తర్వాత అల్ట్రాసెట్ ఇట్లాంటి టాబ్లెట్స్ కొన్ని నెలల తరబడి వేసుకోవచ్చు ఓకే బట్ నాట్ ఎवरी టాబ్లెట్ సర్ ఆస్టియోపోరోసిస్ అంటే ఏంటి సర్ చాలా మంది ఆస్టియోపోరోసిస్ మోకాలు అరట మోటే అనుంటారు అది లేదు ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏమో జాయింట్ అరట ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకల్లో కాల్షియం తగ్గడం ఓకే ఆస్టియోపోరోసిస్ వల్ల ఆర్థరైటిస్ రాదు ఓకే ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు బలహీనపడటం అది ఒరిజినల్గా ఆడవాళ్ళు మగాళ్ళు అందరికీ అరవై దాటిన తర్వాత తర్వాత ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత అంటే పోస్ట్ మెనోపాజల్ ఆ ఈస్ట్రోజన్ హార్మోన్ లేవటం వల్ల బోన్స్లో కాల్షియం తగ్గుతుంది సో దాంతో బోన్స్ బ్రిటిల్ అయిపోయి కింద పడితే ఇరగడం చాలా తొందరగా నిప్పులు రావడం ఇండియాలో వెజిటేరియన్ వెజిటేరియన్ ఆడవాళ్ళకి బాగా కామన్ ప్రాబ్లం ఆస్టోసిస్ తర్వాత చిన్న వయసులో గర్భసంచి సంచి ఓవేరి ఓవరిస్ తీసేస్తే దానివల్ల కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది అయితే దీనికి ముందుగానే మనం అంటే జాగ్రత్త తీసుకోవాలంటే జాగ్రత్త ఆడపిల్లలు ఎస్పెషల్లీ పదహారు ఏళ్ళని ఇరవై ఏళ్ళ నుంచి కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి రెగ్యులర్ కాల్షియం ఇంటేక్ తీసుకోవాలి తర్వాత మిల్క్ ప్రొడక్ట్ ప్రోడక్ట్స్ తీసుకోవాలి తర్వాత వాకింగ్ చేయాలి అంటే ఇంపాక్ట్ యాక్టివిటీస్ ఉండాలి ఓకే దీంట్లో కూడా మనకు టైప్స్ ఉంటాయా సార్ బట్ ఓవరాల్ జనరల్ గా సింపుల్

దీనికి సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా సార్ ఆస్టి అంటే ముందుగానే ఆస్టిపోర సిమ్టమ్స్ బోన్ పెయిన్స్ మజిల్ పెయిన్స్ బాగా ఇక్కడ నొక్కి తినేపి ఇక్కడ నొక్కి తినేపి ఇక్కడ నొక్కి తినేపి అంటుంటారు అది మెయిన్ అది ఓకే బోన్ పెయిన్ మజిల్ పెయిన్ దట్ ఈస్ ఆస్టిపోరోసిస్ కి సిమ్టమ్స్ ఉన్నంత నెప్పులు నెప్పులుగా ఉంటాయి అనమాట అయితే ఇప్పుడు చాలా వరకు చిన్న పిల్లల్లో అయినా పెద్దవాళ్ళు అయినా మిడిల్ ఏజ్ అయినా ఎవరైనా సరే ఎక్కడ పట్టుకున్న పెయిన్ మోకాలు నొప్పి మెడ నొప్పి ఆ నొప్పి ఈ నొప్పి కాలు నొప్పి కామన్గా గా వింటున్నాం సార్ అసలు దీనికి అంతా రీజన్ మంచి కాల్షియం ఫుడ్ కాల్షియం వైటమిన్ డి త్రీ లేకపోవటం లేకపోవటం రెగ్యులర్ మిల్క్ చీజు బటర్ ఎగ్స్ బాయిల్డ్ ఎగ్ వైట్స్ ఇవన్నీ తీసుకోవాలి సో అన్ని లాభెక్కుతారు అంటారు లాభే పెద్ద ఎక్కరు కొలెస్ట్రాల్ ఫుడ్స్ కాదు ఇవన్నీ సో అది తీసుకోవాలి తప్పదు తర్వాత లేడీస్ ఎస్పెషల్లీ ఫ్రమ్ ఏజ్ ఆఫ్ సిక్స్టీన్ టు సిక్స్టీ కంపల్సరీగా వన్ గ్రామ్ ఆఫ్ కాల్షియం సప్లిమెంట్ తీసుకోవాలి అట్లానే థౌజండ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ ఆఫ్ సో అది అందుకనే తర్వాత పీక్ బోన్ మాస్ అంటారు మనం యంగ్ వయసులో మనం డబ్బులు సంపాదించి బ్యాంకులో వేసుకున్నట్టు ఎస్పెషలీ ఉమెన్ కి యంగ్ ఏజ్ లో అంటే సిక్స్టీన్ టు ఫార్టీ ఇయర్స్ లో బోన్ మాస్ ఎంత డెవలప్ అయితే అదే ఇక తర్వాత కొత్తగా డెవలప్ కాదు దాన్ని పీక్ బోన్ మాస్ అంటారు అది మనం మీరు యంగ్ ఏజ్లో మంచి అలవాట్లతోటి బాగా ఎక్సర్సైజ్ చేసి మంచి ప్రొడక్ట్స్ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకుంటే అప్పుడు మీ పీక్ బోన్ మాస్ బ్యాంక్లో బాగా కాల్షియం ఎక్కువ ఉంటుంది ఉపయోగపడుతుంది మీకు అది అయితే సార్ జనరల్గా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు బోన్ సూప్ తాగితే ఎముకలు గట్టి పడతాయి అని చెప్పి అది నిజమే అంటారా నిజమే బోన్ సూప్ ఇస్ అ గుడ్ న్యూట్రియన్ ఫర్ మైక్రో ట్స్ ఉంటాయి తాగొచ్చు ఓకే అంటే వీక్లీ ఎనీ టైమ్స్ తీసుకోవచ్చు సార్ టైమ్స్ అనే లేదు డిపెండ్ రోజు ఒక ఒక తాగినా పర్లేదు ఓకే యా వెజిటేరియన్స్ కొంతమంది తాగరు వెజిటేరియన్స్ కి సోయా ప్రిపరేషన్స్ చీజ్ తర్వాత టోఫు ఓకే పన్నీర్ ఇవి తీసుకోవాలి ఓకే మిల్క్ ప్రొడక్ట్స్ ఏ అవి తీసుకుంటే మంచిది ఓకే మోకాళ్ళు బాగా అరిగిన తర్వాత ఫోర్త్ స్టేజ్కి ఆపరేషన్ ముఖ్యం ఇందాక చెప్పినట్టు నీ రిప్లేస్మెంట్ నీ రిప్లేస్మెంట్ మీద అపోహల గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాను బట్ ఈ నీ రిప్లేస్మెంట్ నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఆపరేషన్ భయపడకుండా వచ్చి చేయించుకోవాలి ఇప్పుడు దాంట్లో రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది రోబోటిక్ టెక్నాలజీతో చేస్తే ఇంకా రికవరీ ఫాస్ట్గా ఉంటుంది బెండింగ్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా కావాలంటే కింద కూర్చోవచ్చు బట్ నీ రిప్లేస్మెంట్ నెప్పులు అని చెప్పి భయపడి వెళ్ళి దొంగ ట్రీట్మెంట్లు దొంగ ఇంజక్షన్లు చేయించుకోవద్దని నేను ప్రజలందరికీ నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను మీరు నా దగ్గరకు వచ్చి ఆపరేషన్ చేయించుకోవడానికి భయపడితే ఇంట్లో కూర్చొని చాతనంత వరకు ఎక్సర్సైజ్ చేసి టాబ్లెట్స్ వేసుకోండి బట్ ఈ పనికి ఇంజక్షన్ చేయించుకోవద్దు పరిచిరావు వాటి వల్ల ఒకసారి డేంజర్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే మోకాలు మొత్తం పాడైపోద్దు అది అయితే సార్ డాక్టర్ అంటే మనకు దేవుడితో సమానం అంటుంటారు నిజంగా ఏ ప్రాబ్లం వచ్చినా భగవంతుడు మన దగ్గర లేకపోయినా డాక్టర్ల రూపంలో మన దగ్గర ఉండి ఏ సమస్య వచ్చినా ఉంటారు నిజంగా మీకు ముందు నుంచే డాక్టర్ నాకు చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని మా అమ్మ కోరిక కూడా సో అది అందుకనే ఒకటి రెండు మూడు నాలుగు సార్లు మెడికల్ ఇంట్రెస్ట్ రాసి సార్లు సీట్ సంపాదించాను నేను మొదటి మార్క్ టూ మార్క్స్ లో తగ్గిపోయింది అప్పుడు కాకినాడ రంగనాథ మెడికల్ కాలేజ్ లో డొనేషన్ ఎంత సెవెంటీ థౌసండ్ రూపీస్ ఎంతో సో కాబట్టి మెడికల్ కాలేజ్ కోసం పట్టుబట్టి పట్టు వదలని విక్రమార్కు లాగా

సినిమాల లాగా క్యాన్సర్ ఉన్న నాన్న క్షయవ్యాధి ఉన్న అమ్మలేరు నాకు ట్యూబ్లైట్లు అంటే ఇష్టం చిన్నప్పుడు మా ఇంట్లో చిన్న ఫార్టీ క్యాండిల్స్ బల్బ్స్ ఉన్నాయి ఆ రోజుల్లో అంటే నీకు తెలిసిపోవచ్చు ఇప్పుడు ఇప్పుడు ప్రతిచోట ట్యూబ్లైట్ ఇచ్చి అప్పుడు మా రోజుల్లో ఫార్టీ క్యాండిల్స్ బల్బు సిక్స్టీ క్యాండిల్స్ బల్బు ఉంటాయి అది క్యాండిల్స్ పెరుగుతున్న కొద్ది బ్రైట్నెస్ పెరుగుతుంది కరెంట్ కన్సంప్షన్ తగ్గించడానికి అంతా మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ అంతా ఫార్టీ క్యాండిల్స్ బల్బ్స్ ఉంటాయి ఇంట్లో డల్ గా ఉంటుంది లైట్ కనపడి కనపడినట్టు అదే బయటకు వెళ్ళాం అనుకో డాక్టర్ క్లినిక్ వెళ్తే ఆయన దగ్గర మా ట్యూబ్లైట్లు ఉండేవి క్లినిక్ అంతా వైట్గా బ్యూటిఫుల్గా బాపట్టలు ఆయన డాక్టర్ యార్లగడ్డ కృష్ణమూర్తి గారు అని ఉండేవాడు ఆయన వెళ్తే ఆయన వైట్ అండ్ వైట్ ఇలా కూర్చునేవాడు రెండు ట్యూబ్లైట్లు మొత్తం పెయింటింగ్స్ అసలు ఆయన రూమ్ చూస్తే అబ్బా డాక్టర్ అయితే ఇలా ఉండొచ్చు అనమాట నేను కూడా ట్యూబ్లైట్లు పెట్టుకోవచ్చు అనమాట అని నా కోరిక ట్యూబ్లైట్ల వల్ల డాక్టర్ అయ్యా నేను వెరీ మిక్స్ వెరీ సింపుల్ అండ్ సిల్లీ బట్ దట్ ఈస్ ద రీజన్ నాకు ఆ మనసులో అబ్బో నేను డాక్టర్ అయితే ఇంత బ్యూటిఫుల్ రూమ్ లో ఇంత ట్యూబ్లైట్లు ఇంత వెలుతురు అంటే అప్పుడు ఏంటంటే ఫార్టీ బల్బ్ బేదరికము ట్యూబ్లైట్ ఎన్ఫ్లూయెన్స్ కింద నా మనసులో పడిపోయింది నేను ఇంత బతుకు మంచి బతు బతుకాలంటే డాక్టర్ అవ్వాలి అనుకున్నాను అది అంతేగాని ఓ పేద ప్రజలను ఉద్ధరించేద్దాం మా నాన్న క్యాన్సర్ ట్రీట్ చేద్దాం ఇట్లాంటి సినిమా ఇన్స్పిరేషన్ నిజంగా కామెడీగా ఉన్నా యా సూపర్ సార్ రైట్ ఎగ్జాక్ట్లీ యా సార్ డాక్టర్ అవ్వాలి అనుకోవడం వరకు ఓకే ఆర్థోపెటిక్ సర్జన్ ఎందుకు అవ్వాలనుకున్న అదర్శ్ గుడ్ పాయింట్ ఆర్తోపడికి సజన్ ఎందుకు అనుకున్నానంటే ఆర్తోపడికి సర్జన్ అవ్వాలంటే బుర్ర అక్కర్లేదు సరదా కట్టారు అంటే సింపుల్ బ్రాంచి తర్వాత ఎక్స్రేలు ఎంఆర్ స్కాన్లు ఉంటే మనం బుర్ర బుర్రబగలు కొట్టుకొని ఏముందో వీడికి రోగం అన్నీ తెలుసుకో అక్కర్లేదు ఈజీగా తెలుసుకోండి నెంబర్ రోడ్ ట్రాఫిక్ ఉంటాయి సో రోడ్ మీద యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు ఎముకలు జనరల్గా ఆర్థోపెడిక్ డాక్టర్ తప్ప ఇంకెక్కడికి వెళ్ళరు కాబట్టి ప్రాక్టీస్ గ్యారంటీ ఉంటది అని ఒక ధైర్యంతో ఆర్థోపెటిక్స్ తీసుకున్నా ఇంత ఆలోచించారా సార్ మీరు